అన్ని రోజుల కంటే నిన్న జరిగిన ఆ బస్సు యాత్రకు విశేష స్పందన వచ్చింది. ఈ హైప్ ని కంటిన్యూ చేయాలి, దీన్ని ట్రెండ్ ని మెయింటైన్ చేయాలి కాబట్టి దీనికి సంబంధించి మిగతా రెండు రోజులు బస్సు యాత్రకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, మిగతా ఆ ఈ ఎలక్షన్ సమయానికి నేపథ్యంలో అవసరమైన బీఫామ్స్ కూడా ఇంకా ఎవరికి ఇవ్వని పరిస్థితి కాబట్టి వాళ్ళందరికీ బీఫామ్స్ ఇచ్చే ప్ర- ప్రక్రియ కూడా పూర్తి కావాల్సింది. వీలైతే ఆ ప్రక్రియని ఈ రోజు రేపట్లో చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆ, దానికి సంబంధించి కూడా కీలకమైన సమావేశం జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆ, మేము దీని మేనిఫెస్టో కమిటీకి సంబంధించి చర్చించడానికి ఆ, చాలా మంది కీలక నేతలు, పార్టీకి సంబంధించిన ముఖ్యులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఎక్స్పర్ట్స్ ఎవరైతే పొలిటికల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, పొలిటికల్ అనలిస్ట్ కూడా కొంత ఈ రోజు వాళ్ళతో కూడా ముఖ్యమంత్రి సమావేశమయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకోసమే చాలా మంది విశాఖకి ముఖ్యమైన నేతలు కావచ్చు, చాలా ముఖ్యమైన ప్రతినిధులు కూడా విశాఖ చేరుకున్నారు. మరి కాసేపు అంటే పది గంటల తర్వాత ఆ సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఈ నెల ఇరవై ఆరు లేదంటే ఇరవై ఏడున విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఇవాళ ఉత్తరాంధ్ర కీలక నేతలతో భేటీ ఉండబోతోంది. సో ఉత్తరాంధ్ర ఫోకస్ గా మేనిఫెస్టో ఉండబోతోందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ నెల ఇరవై ఐదున పులివెందులలో సీఎం జగన్ నామినేషన్ వేయబోతున్నారు. ఆ తర్వాత నియోజకవర్గాల్లో వంద సభలు నిర్వహించడానికి కసరత్తు చేస్తున్నారు. ఎస్, వైసీపీ అధినేత సీఎం జగన్ గేర్ మారుస్తున్నారు. బస్సు యాత్రతో ప్రచారంలో దుమ్ము రేపబోతున్న జగన్ వైసీపీ మేనిఫెస్టో పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇవాళ ఉత్తరాంధ్ర కీలక నేతలతో విశాఖ వేదికగా భేటీ అవుతున్నారు. ఈ సమావేశంలో వైసీపీ మేనిఫెస్టోని ఫైనల్ చేయబోతున్నారు. ఇంతకీ ఆ మేనిఫెస్టో ఎలా ఉండబోతోంది? వైసీపీ మేనిఫెస్టో ఉత్తరాంధ్ర ఎజెండాతో ఉంటుందా? నవరత్నాల్ని మించి ఉంటుందా?
వైసీపీ మేనిఫెస్టోపై కీలక అప్డేట్ వచ్చిందా? వైసీపీ మేనిఫెస్టోపై సర్వత్రా ఆసక్తి నెలకొందా? వైసీపీ మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారు? నవరత్నాలకు మించి ఈసారి ఏముంటాయి? ఉత్తరాంధ్రకు ఘనమైన హామీలుంటాయా? జగన్ కొత్త హామీలు కూటమికి చుక్కలు చూపిస్తాయా? ఎస్, ఏపీలో ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం రాబోతుంది. ఏపీ రాజకీయాలు హాట్ గా కొనసాగుతున్న వేళ రెండు మూడు రోజుల్లో మేనిఫెస్టో విడుదలవుతుందని వైసీపీ నేతలు చెబుతున్నారు. సిద్ధం సభల్లోనే మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని ప్రచారం జరిగినా ఏపీలోని రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఐదున సీఎం జగన్ నామినేషన్ దాఖలు తర్వాత మేనిఫెస్టో ప్రకటన ఉంటుందంటున్నారు. ప్రస్తుతం సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర విశాఖలో కొనసాగుతోంది. దాంతో ఇవాళ ఉత్తరాంధ్ర వైసీపీ నేతలతో కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో వైసీపీ మేనిఫెస్టో ఫైనల్ చేస్తారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ప్రధానంగా ఈ మేనిఫెస్టోలో ఉత్తరాంధ్రకు ఘనమైన హామీలుంటాయని తెలుస్తోంది. అలాగే సంక్షేమ పథకాల విషయంలోనూ మరోసారి జగన్ మార్పు కనిపించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో ప్రకటించిన మేనిఫెస్టోలోని మెజార్టీ హామీలను అమలు చేసి చూపించిన జగన్ ఈసారి కూడా నవరత్నాలకు మించిన పథకాలతో ప్రజల ముందుకు వచ్చే అవకాశం ఉంది. వాస్తవానికి ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల హడావుడి ఊపందుకుంది. అందులోనూ సీఎం జగన్ మంచి దూకుడు మీద ఉన్నారు. ఒక పక్క అభ్యర్థుల ప్రకటన, సిద్ధం సభలు, ఆ తర్వాత బస్సు యాత్రతో హోరెత్తిస్తున్నారు. ఇక ప్రతిపక్ష కూటమి సీట్ల సర్దుబాటులోనే తర్జన భర్జన పడుతుంటే వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ కు రంగం సిద్ధం చేస్తోంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని దాదాపుగా అమలు చేసేసిన వైసీపీ ఇప్పుడు సరికొత్త స్కీమ్లతో మేనిఫెస్టోకు ఫైనల్ టచ్ ఇస్తోంది. ఈ క్రమంలోనే రైతులు, కార్మికులు, మహిళలు, అవ్వాతాతలు, యువత, విద్యార్థుల సంక్షేమానికి పెద్దపీట వేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో కంటే ప్రతి విషయంలోనూ అధిక లబ్ధి చేకూర్చేలా మేనిఫెస్టో ఉంటుందంటున్నారు వైసీపీ నేతలు. తమ మేనిఫెస్టో చూసాక ప్రతిపక్షాలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావడం ఖాయమని చెబుతున్నారు. ఈ క్రమంలోనే రెండు రోజుల్లో వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తామన్నారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. సీఎం జగన్ బస్సు యాత్రకు వస్తున్న విశేష స్పందనతో ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో కూడా అర్థమవుతుందన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లుగా రాష్ట్రం అంతటా తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, ప్రవేశపెట్టిన పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరే బస్సు యాత్ర, అంతకుముందు సిద్ధం సభలు కానీ, బస్సు యాత్రలు కానీ, అడుగడుగునా జన నీరాజనం, ఎక్కడెక్కడికి ఉప్పెనలాగా వస్తున్న ప్రజా ప్రవాహం, ఇవన్నీ రేపు ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో ఆల్రెడీ సూచిస్తున్నాయి. సీఎం గారు ఇరవై ఐదవ తేదీ నామినేషన్ ఇస్తారు. మేము మేనిఫెస్టో కూడా అప్డేట్ చేస్తూ వెళ్తాం.
మొత్తంగా విశాఖ వేదికగా సీఎం జగన్ నిర్వహించబోతున్న ఉత్తరాంధ్ర వైసీపీ ముఖ్య నేతల సమావేశం ఆసక్తిగా మారుతోంది. అదే సమయంలో వైసీపీ మేనిఫెస్టోపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. గత ఎన్నికల్లో నవరత్నాలతో వైసీపీ బంపర్ మెజార్టీ సాధించగా మరో రెండు రోజుల్లో ప్రకటించనున్న మేనిఫెస్టో ఎలా ఉంటుందో చూడాలి.
గత మేనిఫెస్టోకి కొనసాగింపుగా కొత్త హామీలు ఉంటాయి అంటున్నారు. బస్సు యాత్ర ద్వారా పలు అంశాలపై ఫోకస్ పెట్టారు జగన్. విద్య, వైద్యం, యువత, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేస్తూ మేనిఫెస్టోని రూపకల్పన చేస్తున్నారు. కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, అలాగే ఉద్యోగుల పిల్లల ఉన్నత చదువుల కోసం ప్రత్యేకంగా ఒక పాలసీని తీసుకుందామనే ఆలోచనలో కూడా ఉన్నారు. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల ఆకాంక్షలు, అభిప్రాయాలు సేకరించింది వైసీపీ. బస్సు యాత్ర ద్వారా తాను చూసిన అంశాలను కూడా మేనిఫెస్టోలో చేర్చబోతున్నారు సీఎం జగన్. ఇక మహిళలు, యువత, రైతుల అభ్యున్నతి కోసం ప్రత్యేకంగా మేనిఫెస్టో రూపకల్పన ఉండబోతోంది. నవరత్నాలను మించి మేనిఫెస్టో ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. మేనిఫెస్టోని ఇవాళ ఫైనల్ చేయబోతున్నారు సీఎం జగన్. వైసీపీ ముఖ్య నేతలతో మేనిఫెస్టోకి సంబంధించి తుది కసరత్తు చేయబోతున్నారు జగన్. ఐప్యాక్ టీమ్ తో పాటుగా విశాఖ నేతలతో కూడా సమావేశం కాబోతున్నారు. ముఖ్యమంత్రి బస చేసిన ఎండాడ క్యాంప్ సైట్ కి వచ్చారు జగన్ సతీమణి వైఎస్ భారతి. ఇవాళ విశాఖ వైసీపీ నేతలతో కీలక సమావేశం ఉంటుంది. మేయర్, డిప్యూటీ మేయర్ తో పాటుగా పద్దెనిమిది మందికి ఈ సమావేశానికి ఆహ్వానం వచ్చింది. ఎండాడలోని క్యాంప్ దగ్గరే విశాఖ జిల్లాపై సమీక్షలు చేస్తున్నారు. గెలుపు వ్యూహాలపై దిశానిర్దేశం చేయబోతున్నారు సీఎం జగన్. మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా live లో అందిస్తారు. హసీనా, ప్రధానంగా మేనిఫెస్టో రూపకల్పనే ఇవాల్టి ఎజెండాగా సో.